ఇక కళ్ళజోడు అవసరం లేదు. స్మార్ట్ విజన్ I హాస్పిటల్లో ఎలాంటి I సర్జరీకైనా 50% డిస్కౌంట్ ఆగస్టు 11 నుండి 19 వరకు మాత్రమే.
నకిలీ కోడిగుడ్లు చూసాం, ప్లాస్టిక్ రైస్ చూసాం, సున్నం నీళ్లను పాలని చెప్పి అమ్మడాన్ని కూడా చూసాం. ఇన్ని చూసిన మనకు ఇప్పుడు మరో విచిత్రం చూసే అవకాశం వచ్చింది. అదే నకిలీ వెల్లుల్లి. వెల్లుల్లిని కూడా నకిలీగా ఎలా తయారు చేస్తారు? అది భూమిలో పెరిగి వస్తుంది కదా, దాన్ని కూడా నకిలీ చేయొచ్చా అని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీరు చూడాల్సిందే. కాదేది నకిలీకి అనర్హం అన్నట్లు తినే ప్రతి వస్తువు ఇప్పుడు నకిలీగాళ్లకు ఆసరగా మారిపోయింది. ఇప్పటికే లేనిపోని రోగాలు వస్తుంటే ఈ నకిలీగాన్లు ప్రజల ఆరోగ్యంతో ఆటలాడుకుంటున్నారు. తాజాగా మార్కెట్లను ఫేక్ వెల్లుల్లి కూడా ముంచెత్తనుంది. సిమెంటుతో తయారు చేసిన నకిలీ వెల్లుల్లి మహారాష్ట్రలో దర్శనమిచ్చింది. అకోలాలోని బజోరియా నగర్లో నివాసం ఉంటున్న పోలీస్ డిపార్ట్మెంట్ రిటైర్డ్ అధికారి సుభాష్ పాటిల్ భార్య ఇంటి ముందుకు ఓ వెల్లుల్లి వ్యాపారి వచ్చాడు. అతన్ని ఆపిన ఆమె వెల్లుల్లిని కొనింది. ఇవ్వాల్సిన డబ్బులు ఇచ్చి వెల్లుల్లితో ఇంట్లోకి వెళ్ళింది. ఇంతలోనే వాటిని వలవడం మొదలుపెట్టింది. కానీ అవి గట్టిగా అనిపించాయి. దీంతో కత్తితో కట్ చేయడానికి ప్రయత్నించింది. అయినా కట్టవలేదు. పరీక్షించి చూస్తే అవి నకిలీ వెల్లుల్లి అని అర్థమైంది. అందులో ఉన్నదంతా సిమెంట్ అని తెలిసి షాక్ అయింది. వెల్లుల్లి మాదిరిగా సిమెంటును తయారు చేసి వాటికి తెల్లటి రంగు వేశారు. కానీ చూసినా ముట్టుకున్నా మాత్రం నిజమైన వెల్లుల్లిలానే అనిపించాయి. కానీ మరీ ఇంతలా మోసం చేస్తారని ఊహించం. కంటికి కనిపించింది కూడా నిజం కాదని తెలుసుకొని ఆ అధికారి, అతని భార్య షాక్ అయ్యారు. ఎవరు ఇలాంటి మోసాలకు బలవ్వకూడదు అంటూ వీడియోను ట్వీట్ చేశారు. మహారాష్ట్రలో ఇటీవల వెల్లుల్లి ధర బాగా పెరిగింది. దాంతో కొందరు అత్యాశతో సిమెంటుతో తయారు చేసిన నకిలీ వెల్లుల్లిని ప్రజలకు అమ్ముతున్నారు. దీన్నే క్యాష్ చేసుకుని ఓ 5 రూపాయలకు తక్కువ అమ్ముతున్నాం అని ప్రజలను బురిడి కొట్టిస్తున్నారు. ఇది కాస్త మిగతా రాష్ట్రాలకు కూడా పాకే ముందే కాస్త జాగ్రత్త పడండి.